అండ్ షార్ట్ కట్ ఫిలిం వచ్చేసి ఒక డైరెక్టర్, అంటే ఒక క్యారెక్టర్ ఏంటంటే నాది డైరెక్టర్ పాత్ర వేశా, అంటే చాలా వాల్యుబుల్ పాత్ర అనమాట. సో ఈ క్యారెక్టర్ చాలా కష్టపడుతూ ఆ, సినిమా తీయాలి అని ఒక తపనతో తిరుగుతూ ఉంటాడు. బట్ అవకాశాలు రాక, యాజ్ is మనకు సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి జరిగేది, ఒక డైరెక్టర్కి అవకాశాలు రాక ఒక సైడ్ షార్ట్ కట్ లో వెళ్ళాలి అని ఒక ఆ, చిన్న డ్రగ్ ద్వారా తను కొట్టాలి, అది- అది చేసి కూడా అల్టిమేట్ ఆ డ్రగ్ అమ్ముకుని కూడా తన అల్టిమేట్ గోల్ ఏంటంటే సినిమా తీయాలని. సో ఆ, అది ఎలాగా తీసాడా సినిమా తీయలేదా అనేది క్వశ్చన్ మార్క్. సో అది సినిమా కంటెంట్. సో డైరెక్టర్ గారికి ఎస్పెషల్లీ చెప్పాల్సింది, ఆ, లేదు రామకృష్ణ గారికి ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే ఇందులో డైలాగ్స్ అండి.
ఇది ఓన్లీ స్టోరీలోనే మొత్తం కథ చెప్పేశారు మీరు.
డైలాగ్స్ ఎక్స్ట్రాడినరీగా రాశారు. ఒక్కొక్క డైలాగ్ కూడా నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆయన ఫోన్ చేసేవాడిని. అంటే ఒక డైరెక్టర్కి ఉండే కష్టాన్ని ఆ, మాటల రూపంలో రాయడం అనేది చాలా చాలా బాగా రాశారు. అది చాలా నచ్చింది నాకు ఆ డైలాగ్స్ అన్ని కూడా. ఇంటికి వెళ్ళి ఆయన ఫోన్ చేసి పర్సనల్గా చెప్పేవాడిని. అండ్ ఎస్పెషల్లీ మీరా సార్ చాలా thanks అండి, ఆ, నన్ను చాలా బాగా చూపించారు. మా డిఓపి మీరా గారు చాలా thanks. And అలాగే ధ్రువన్, మా ధ్రువన్ మ్యూజిక్ చాలా చాలా అసలు ఆర్ఆర్ అదిరిపోయింది షోరూమ్కి. చాలా చాలా thanks darling, love you, చాలా thanks. And అలాగే మా ప్రొడ్యూసర్ గారు ఆ, రజనీకాంత్ గారు అండ్ అలాగే డిఎల్ ఎంటర్టైన్మెంట్స్ మొత్తం అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks. నా అసలు నన్ను పెట్టుకుని సినిమా తీసి, బట్ అదే నాకు అవకాశం వచ్చింది ఈరోజు ఇండస్ట్రీలో. ఆ, పొట్టిగా ఉన్నాడా ఇప్పుడు నేను సందీప్ అంటే ఏదో పెద్ద ఆరు అడుగుల హైట్, నెక్స్ట్ సిక్స్ ప్యాక్ ఉండి ఒక హ్యాండ్సమ్ గా ఇప్పుడు యావర్లాగా లేకపోతే శివాజీ అనేలాగా అలా ఎవరిలాగా లేకుండా నార్మల్ గా ఉన్న వ్యక్తిని తీసుకుని నాకు సినిమా క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks sir. అంటే సినిమాకి టాలెంట్ ముఖ్యం, ఆ, పెద్ద పెద్దగా ఏదో ఉండాల్సిన అవసరం లేదు. మన మనకుండే టాలెంట్ని బట్టి మనము మనల్ని డైరెక్టర్స్ చూస్ చేసుకుంటారు అనేది మీరు నన్ను తీసుకున్నప్పుడు అర్థమైంది సార్. చాలా చాలా thanks. And అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. అందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అండ్ అలాగే ఆ, మా బిగ్ బాస్ టీమ్ అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks, నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చి ఇంత టైం స్పెండ్ చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పాలి. శివాజీ అన్నది నేను hashtag nineties biopic, middle class biopic web series ETV విన్లో చూడడం జరిగింది. అసలు అన్న యాక్టింగ్ కానీ ఆయన పర్ఫార్మెన్స్ కానీ ఈ వారం ఈ మూడు రోజులు నాలుగు రోజుల నుంచి అన్న హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ వన్లో ఉన్నాడు యూట్యూబ్లోని. అండ్ ఇంత మంచి ఫిలిం మనందరికీ అందించిన డైరెక్టర్ గారికి కూడా చాలా చాలా thanks. Excellent గా ఒక ఫ్యామిలీ ప్రాపర్ గా వాచ్ చేయాల్సిన సినిమా హ్యాష్ ట్యాగ్ నైన్టీస్ Biopic, middle class biopic అనేది చాలా బాగుందన్న. అండ్ శివాజీ అన్న యాక్టింగ్ నుంచి నేను అసలు చెప్పాల్సిన అవసరం లేదు. I'm just పిల్ల బచ్చా, నేను చెప్పకూడదు దాని గురించి. అన్న యాక్టింగ్ వేరే లెవెల్. అన్న ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. చాలా చాలా thanks అన్న, లవ్ you అన్న, లవ్ you so much. ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎవరన్నా పేరు మర్చిపోతే సారీ అండి. Thank you so much. అలాగే ఆ, శ్రీనివాస్ గారికి, ఏసీపీ శ్రీనివాస్ గారికి చాలా చాలా thanks వచ్చినందుకు అండ్ పోస్టర్ లాంచ్ చేసినందుకు. ఎవరైనా మర్చిపోతే తప్పు తప్పుగా అనుకోకండి, క్షమించండి. అండ్ అలాగే మీడియా మీడియా మిత్రులందరికీ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Thank you so much, love you all.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.